ayodhya శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ లోక కళ్యాణం కావాలని కోరుతూ sangareddy పట్టణం pothireddypally కాకతీయనగర్ కాలనీలోని శ్రీ ఎల్లమ్మ తల్లి ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. సోమవారం రాత్రి స్థానిక కాలనీ వాసులు శ్రీ రామచంద్ర భగవానుని చిత్రపటానికి, గ్రామదేవత ఎల్లమ్మ తల్లికి పూజలను జరిపి భజనలు నిర్వహించారు. టపాకాయలు కాల్చి సంబరాలను జరుపుకున్నారు. ఉదయం శ్రీ రామచంద్ర భగవానుని శోభాయాత్రను జరిపారు.
ayodhya రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ దశరథ నందన జానకి రామ రామ లక్ష్మణ జానకి రామ తిలక నమో రామ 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 అన్న రామ తిలక ధన్యమో రామ ప్రేమ అభినందనలందుకున్న కోటి మూక అందుకున్న కోటి మూక ధన్యము.
నరుడై పుట్టి ధ్యానము చూతురండి సీతారాము చూదము అన్న సీతారామము చూదము. అది మధ్యలో పెట్టు. దశరథరై పుట్టెను సునుడై పుట్టి రథరాజు సుదరథ యాగము చేసెను సభలో హరివిలా సభలో హరివి మనసును చూసిన.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ జయ రామ జయ జయ రామ రామ ayodhya రామ రామ జయ రామ జయ జయ రామ.
ప్రాణప్రతిష్ఠ పొందిన మన బలరాముని విగ్రహము ఈరోజు మధ్యాహ్నం పన్నెండున్నరకు ప్రాణప్రతిష్ఠాపించారు. దానికి అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. కొన్ని కోట్ల మంది హిందువుల దేవుడు హిందువులకు అందరికీ అనుగుణంగా ఉండి ఎంతో మంచి భక్తితో కూడుకున్న విగ్రహాన్ని విగ్రహాన్ని చూస్తే కూడా ఒక కళ ఎంత అంటే అంత ఒక శిల్పికి చాలా కృతజ్ఞతలు చెప్పగలము. చాలా బాగుంది శిల్పి శిల్పి చెక్కిన మన <clears throat> శిల్పము బాగా. పన్నెండున్నరకు మనకు ఎంతో సంతోషమైన కరమైన వార్త. పన్నెండున్నరకు మన విగ్రహము ప్రతిష్టాపించారు. చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా బాగుంది.
ayodhya లో మన రాముని విగ్రహం ప్రతిష్ఠ జరిగింది. అయితే ఇది మనం బ్రతుకున్న మన మన టైంలో జరగడం అనేటువంటిది చాలా సంతోషదగ్గ విషయం.
చాలా సంతోషం.
ఇది మనం అందరం కూడా దేశం గర్వించదగ్గ విషయం.
గర్వించ
మన హిందువులందరూ కూడా పండుగ జరుపుకోవాల్సినటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి జై శ్రీరామ్.
జై.